సినీ కార్మికుల ధర్నా ఇప్పటికీ 15 రోజుల వరకు అయితే చేరిందనే చెప్పాలి. సో అయితే ఎలాంటి రెస్పాండ్ లేదు అన్నట్లుగా సో ఈ రోజు ఇక్కడ అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర ధర్నాకి దిగటం అయితే జరిగింది. ఒకసారి మాట్లాడి చూద్దాం ఏమన్నా రెస్పాండ్ అయ్యారా ఏంటా అనేది. సో చెప్పండి అన్న, మామూలుగా మీరు నిజంగా ఇంతకు ముందు కూడా మాతో మాట్లాడడం జరిగింది. సో ఆల్రెడీ ఇప్పటికి 16 డేస్ అవుతుంది, అసలు ఎలా ఉంది వర్క్ లేకుండా ఇన్ని రోజులు?
నమస్తే అండి. సినీ సమస్యలు తీర్చే దేవుళ్ళు మీరు నిర్మాతలు, అందుకని మీకు ముందుగా నమస్కరించున్నానండి. పోతే సినిమా ఇప్పటికి ఈ రోజుకి 16 రోజులు అయిందండి. 16 రోజులు అయింది, కానీ బాధగా ఉన్నది. కానీ మేము సమస్యలకు మాత్రం తలొగ్గేది లేదండి. ఎందుకంటే మేము 30% వేతనం అడిగామండి. 30% వేతనం 10% కాడికి ప్రతి సంవత్సరం 10%, 10%, 10%, 30%. ఒకప్పుడు 50% పెంచేవాళ్ళు, మీరేమో ఇప్పుడు 30%కి వచ్చారు, దానికి తగ్గిస్తా ఉన్నారు. సరే ఒక 5% అటు ఇటు, కానీ 4 కండిషన్స్ పెట్టారండి. ఆ 4 కండిషన్స్ మేము ఒప్పుకోవట్లేదు సినీ కార్మికులందరూ. ఎందుకంటే కండిషన్లు 9 to 9 call sheet అన్నారండి. దానివల్ల మాకు ఇబ్బంది జరిగిందండి. ఎందుకు జరిగిందంటే 9 to 9 అంటే మేము 9 to 9 అయినా సరే నేను లైట్ మ్యాన్గా పనిచేస్తున్నాను. 4 గంటలకు లెగుస్తాను, కాలకృత్యాలు తీర్చుకుంటాను, 6 గంటలకి యూనియన్ ఆఫీస్కి వస్తాను. మన ఆఫీస్కి వచ్చిన తర్వాత మాకు అక్కడ ఒక జనరేటర్ వ్యాను, లైట్లు ఉంటాయి. అక్కడి నుంచి లొకేషన్కి వెళ్తే 7 అవుతుంది. 7 గంటల తర్వాత లొకేషన్కి వెళ్తాము. అక్కడి నుంచి మా షూటింగ్ స్టార్ట్ అయింది. మళ్ళీ 6కి ప్యాకప్ అయితే ఎక్విప్మెంట్ ఎక్కించుకోవాలి. ఎక్విప్మెంట్ ఎక్కించుకున్న తర్వాత 7 అయింది. 7 నుంచి వచ్చేసి మళ్ళీ మాకు నైట్ 9 అవుతుంది. అంటే 16 గంటలు కష్టపడుతున్నామండి.
ఎస్ అండి, ఇప్పుడు టైం కూడా ఎక్స్ట్రా చేంజ్ చేయాలన్నట్టుగా వాళ్ళు డిమాండ్స్ చేయడం జరిగింది కదా.
అదే
ఒకవేళ 9 to 9 అయితే అప్పటికి నైట్ 1 వరకు అయిపోయే ఛాన్స్ ఉంటుంది కదా. సో ఇంతకు ముందు కూడా ఉన్నప్పటికీ ఆ టైం అప్పటికి కూడా 9 అయ్యేదని కూడా చాలా సార్లు విన్నాము. సో ఏం చెప్తారు, అప్పుడు అలా ఉండేదా?
ఇప్పుడు 9 to 9 call sheet ఇప్పుడు పెచ్చి అవుతుందండి. 9 to 9 call sheet అంటే మేము 6కే బయలుదేరాలి, 6కో 7కో బయలుదేరుతాం. ఎందుకంటే మాకు యాజమాన్యం ఉంటుంది, అవుట్డోర్ ఇంటి యాజమాన్యం, వాళ్ళు ఒప్పుకోరు. మీరు ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, లొకేషన్ పంపించేస్తారు. అక్కడి నుంచి మేము 7కే బయలుదేరుతాము. 9 అంటే 9:30కి 10కి ప్యాకప్ అయింది. ఏంటంటే ఒక షాటు అయిపోలేదని ఖచ్చితంగా డైరెక్టర్ కోసమైనా చెయ్యాలి. మేము చిన్న కార్మికులం కదండి, ఎవరితో కోపడకూడదు, అందరితో మంచిగా ఉండాలి. కాబట్టి ఎక్విప్మెంట్ ఎక్కించుకునే వాళ్ళు 11 అయింది. అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వచ్చేలో 12 అయింది. 12 గంటలకు మాకు బస్సులు ఉండవు, ఆటోలు ఉండవు. మళ్ళీ ఏదో ఒక ఆటో ర్యాపిడ్ బుక్ చేసుకుని వెళ్ళాలి. దానికి 200 300 అయింది. మీరు ఇచ్చే 1400 1500 మేము ఖర్చు భరాయించలేము. అందుకని ఒకప్పుడు 9 to 9 call sheet చేసామండి. చాలా మందికి నిర్మాతలకు తెలియదు చెప్తున్నాను నేనండి. దాసనారాయణ గారు, రాఘవేంద్రరావు గారు, ఈ సత్యనారాయణ గారు, పెద్ద పెద్ద బి గోపాల్ గారు, ఈ డైరెక్టర్ అందరితో పనిచేశాను నేను. 89లో వచ్చే ఇండస్ట్రీకి ఇప్పుడు 50 రూపాయల నుంచి అయితే ఏంటంటే అప్పుడు 99 call sheet double call sheet ఉండేది. ఇప్పుడు చేస్తాం 9 to 9 call sheet చేయమంట్లా, డబుల్ కాల్ షీట్ ఇవ్వండి మాకు. డబుల్ కాల్ షీట్ ఇస్తే చేస్తామన్నమాట.
సో ఎలా ఉండేదన్న?
అప్పుడు మాకు 12 అయినా పర్వాలా.
ఓకే, గతంలో ఎలా ఉండేదన్న? మీరు అసలు ఎంతప్పటి నుంచి ఉన్నారు మామూలుగా? సో అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది మామూలుగా? నిజంగా దాసరి నారాయణ గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది? సో ఆయన లోటు ఏమన్నా కనిపిస్తుందని చెప్పుకోవచ్చా?
దాసనారాయణ గారు లోటు కనిపిస్తుందండి. ఎందుకంటే నేను 89లో వచ్చాను. ఫస్ట్ 40 రూపాయలు నాకు బేట. తర్వాత నేను ఒక 6 నెలలు అప్రెంటిస్ చేసినాక సర్పయాగం పనిచేశాను నేను. సర్పయాగానికి 20 రూపాయలు బేటా ఇచ్చారండి. తర్వాత అటా అటా చేసుకుంటా వెళ్ళాను. నేను 40 రూపాయల నుంచి 1400 స్టేజీకి వచ్చాను. మొదట 50% పెంచేవాళ్ళండి. తర్వాత 50 50 50 92 కాడి నుంచి 50, 95, 95 నుంచి 98 వరకు 50 అలా పెంచుకుంటూ వచ్చారండి. వచ్చిన తర్వాత ఇప్పుడు 30% చేశారండి. మేము అడిగేది న్యాయంగా ఉంది, అంటే 10%గా అడుగుతున్నా న్యాయం మేము. అంటే 10 10 10 10. ఇప్పుడు ఒకప్పుడు దాసనారాయణ గారు ఉన్నప్పుడు మాకు సమస్యలన్నీ ఆయన దగ్గరికి వెళ్తే, ఇదిగో 1-12-1992 చూడండి, నేను లైట్ మ్యాన్గా పనిచేయడం జరిగిందండి. నాకు 26 రోజులు పనిచేశాను, 5 రోజులు ఖాళీ ఉంది. కరెక్ట్గా 3,202 రూపాయలు వచ్చిందండి. ఎందుకు వచ్చిందంటే 60 కాల్ షీట్లు పడినాయి నాకు ఆ నెలలో. 60 కాల్ షీట్లు అంటే ఇప్పుడు ఏ సినిమా చేయలేరు.
ఓకే,
ఒక్క నెలలో 60 కాల్ షీట్లు చేయాలంటే ఏ సినిమా చేయలేరు. రాసిస్తాను నేను, 100% రాసిస్తాను, 100% చేయలేరు 60 కాల్ షీట్లు.
ఇది ఎప్పుడుదండి?
ఇది 92 అండి, 1-12-92 అండి.
1992, 1990.
ఇగో చూడండి, ఇది పోతే ఇగో ఇంకోటి 1-12-1993లో ఇది రాజశేఖర్ గారితో అల్లరి ప్రియుడు షూటింగ్ చేసా బెంగళూరులో. నేను ఇది రాసుకున్నా. 10 సంవత్సరాలకి స్లిప్పులు ఉన్నాయి నా దగ్గర. ఏ నెలలో ఎంత వచ్చింది ఖర్చు 40 రూపాయల కాడి నుంచి రాసి పెట్టుకున్నానండి నేను. ఇది వచ్చేసి 95లో ఈ బుక్ రిలీజ్ చేశారండి. ప్రతి యూనియన్ సభ్యుడికి ఇచ్చారండి. హీరోల ఫోటోలు ఉంటాయి, డైరెక్టర్ల ఫోటోలు ఉంటాయి, మళ్ళీ ప్రొడ్యూసర్ల ఫోటోలు ఉంటాయి. ఇలా ఇవ్వగలరండి. ఇప్పుడు ఒక హీరోయిన్ వచ్చి ఎవరు వచ్చినా సరే ఒక
నిజంగా ఒకప్పుడు ఈ పేపర్స్ ఇవన్నీ చూస్తుంటే దాసరి నారాయణరావు గారు ఉన్న సో ఆ లోటు నిజంగా ఇప్పుడు కనిపిస్తుందని చెప్పాలి.
చూడండి చూడండి
నిజంగా అప్పుడు దేనికి దానికి పేపర్స్ కావచ్చు, సో ఇవన్నీ.
అందరూ వాటర్ చూడండి.
సో అప్పుడు కార్డు ఎలా ఉండేదన్న? కార్డు ఎంత ఉంది అప్పుడు? కార్డు ఎంత ఉంది?
ఇది ఇంకోటి అండి, తమ్మారెడ్డి భరద్వాజ గారు టెక్నీషియన్ అని 94లో పెట్టారు.
ఓకే,
దాంట్లో కూడా నేను మెంబర్ అండి. దాసనారాయణరావు గారి తర్వాత మనకి తమ్మారెడ్డి భరద్వాజ గారు అందుబాటులో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆయన కొంచెం పక్కకి వెళ్ళడం వల్ల మా మెగాస్టార్ chirajeevi గారు మా దేవుడు ఆయన లైన్లోకి వచ్చాడు. ఆయన రావటం వల్ల సమస్య 2-3 రోజుల్లో పరిష్కారం అయిపోతుంది. నేను సినిమాకి 35 సినిమాలకు పనిచేశాను. 91 కాడి నుంచి 2004 వరకు ఠాగూర్ వరకు చేశాను. ఆయనకి నేను బాగా తెలుసు. కేవీ రమణ అంటే నేను బాగా చోటా గారి సినిమాలకు పనిచేశాను, ఆయనకి బాగా తెలుసు.
ఎస్, మామూలు
పోతే ఇంకోటి, నేను 92లో మెంబర్షిప్ కార్డు తీసుకోవడం జరిగిందండి. ఇది 92.
1992. ఓకే, అప్పుడు ఎంత అండి కార్డు?
అప్పుడు 500 అండి మెంబర్షిప్ నాది, 500.
500. సో అప్పుడు ఎంత ఇచ్చేవాళ్ళు పర్ డేకి?
అప్పుడు పర్ డే వచ్చి 40 రూపీస్ ఇచ్చేవాళ్ళండి నాకు.
40. ఇప్పుడు ఎంత ఉంది ఈ కార్డు?
ఇప్పుడు కార్డు 1 lakh ఉందండి మాకు.
1 lakh. Card 1 lakh ఉందా?
1 lakh. ఇప్పుడు వచ్చేసి 1400 1500 అయింది మనకి. అందుకని దయచేసి మీరు ఒకటే కోరుకుంటున్నాము, అప్పుడు పెరిగినాయండి. ఇప్పుడు ఒకటే చిన్న నిర్మాతలను అడుగుతున్నానండి, ఒకటే నిర్మాతలందరూ దయచేసి ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో ఏ కార్మికుడైనా సరే, వాచ్మెన్ అయినా సరే, డ్రైవర్ అయినా పని చేస్తాడు. 3 సంవత్సరాల తర్వాత మీరు జీతం పెంచలేదంటే ఉంటాడా వెళ్ళిపోతాడా? ఒక్క మాటకి సమాధానం చెప్పండి. అతను వెళ్ళిపోతాడు, ఎందుకంటే 3 సంవత్సరాలు పెంచలేదు కాబట్టి వెళ్ళిపోతాడు, ఖచ్చితంగా ఉండడు. కానీ 50 రూపాయలు పెంచండి ఉంటాడు. మేము అలాంటి వాళ్ళు అండి. మేము అనగా అడిగే దాంట్లో న్యాయం ఉంది మాకు. అందుకని సినీ నిర్మాతలు అందరూ పెంచి మాకు ఇవ్వాల్సిందే కోరిక. కానీ కండిషన్స్ ఒప్పుకోమండి మేము. 9 to 9 call షీట్కి ఒప్పుకోము. మళ్ళీ సండే మాత్రం డబల్ కాల్ షీట్ ఇవ్వాల్సిందే మాకు. మళ్ళీ వేతనాలు డైలీ ఇవ్వాల్సిందే.
ఓకే, ఇప్పటికి 16 డేస్ వరకు చేస్తున్నారు కదన్నా, అంటే ఏం చెప్పారు మామూలుగా?
అంటే త్వరగా పరిష్కారం అవుతుంది. chirajeevi గారు నిన్న ఫెడరేషన్ వాళ్ళని పిలవటం అయితే మా కార్మికులను కూడా పిలిచారు. ఈరోజు బహిరంగ సభ జరిగింది 24 కార్మికులతో. ఇంకా 2-3 రోజుల్లో సినిమా మనకి సినీ కార్మికుల పరిష్కారం జరిగిద్దని పెద్ద మెగాస్టార్ chirajeevi గారు వచ్చారు కాబట్టి సినీ కార్మికులకు న్యాయం జరిగిద్ది. ఎందుకంటే దాసనారాయణ గారి లోటు ఆయన తీరుస్తున్నాడు, ఎప్పటి నుంచో ఆయన లోటు తీరుస్తున్నాడు కాబట్టి మెగాస్టార్.
ఎస్, అయితే ఇప్పుడు chirajeevi గారు ఎంట్రీ ఇచ్చారు కదా, అంటే ఈ సమస్యకి ఫుల్ స్టాప్ పడుతుందని అనుకోవచ్చు, నమ్ముతున్నారా మరి chirajeevi గారు ఎంట్రీ తోటి?
అవుతుందండి, అవుతుంది. chirajeevi గారు చాలా దేవుడు, నేను చూస్తున్నాను కదా. chirajeevi గారు చిన్న కార్మికుడినైనా గుర్తుంచుకొని భోంచేసావా లేదా అని లొకేషన్లో కూడా అడుగుతాడు. అందుకని సినీ కార్మికుడు మా అందరికీ దేవుళ్ళే, అందరికీ దేవుళ్ళే. ఆయన వచ్చాడు కాబట్టి సినీ కార్మికుల పక్షాన chirajeevi గారు, మెగాస్టార్ chirajeevi గారు నిలబడ్డాడు కాబట్టి ఖచ్చితంగా ఈ సమస్యకి పరిష్కారం ఖచ్చితంగా దొరుకుతుంది. ఈ కండిషన్లో కూడా ఆయన ఒప్పుకోడు. ఖచ్చితంగా మాదే పై చేయి అవుతుంది సినీ కార్మికులదే. అందుకని ఖచ్చితంగా నమ్మకం ఉంది 100% మాకు, ఆయన మా దేవుడు కాబట్టి.
ఓకే, ఒకవేళ ఇలాంటి డిమాండ్స్ కనుక మీరు చెప్పినవి వాళ్ళు యాక్సెప్ట్ చేయకపోతే సో ఎంతవరకు పరిణామం వెళ్ళొచ్చు అంటే భవిష్యత్తులో?
పెంచే వరకు వెళ్తామండి. ఒకప్పుడు 6 నెలలు ఉన్న కార్మికుల పక్ష ఏంది, కరోనా వచ్చినప్పుడు 6 నెలలు ఉంది కదా, ఈసారి కూడా 2 నెలలైనా 3 నెలలైనా 6 నెలలైనా కార్మికులందరం ఐక్యంగా ఉన్నాము, ఐక్యంగానే ఉంటాము. మా ఫెడరేషన్ వాళ్ళు కూడా బాగా గట్టిగా ఉండారు. మరి 24 యూనియన్ల నాయకులు గట్టిగా ఉండారు. వాళ్ళందరికీ తోడు మేము సినీ కార్మికులు అందరం గట్టిగా ఉన్నాం, పోరాడుతాం. ఖచ్చితంగా మా న్యాయమైన కోరికలు తీర్చే వరకు పోరాడుతూనే ఉంటాం.
ఓకే, గతంలో ఎప్పుడైనా ఇలాంటి ధర్నాలు చేయడం కానీ ఏమన్నా జరిగిందా అన్న? సో ఇప్పుడేనా?
94లో అండి 40 రోజులు జరిగిందండి 94లో. అప్పుడు ఏంటంటే ఇక్కడ వాళ్ళు అక్కడ పని చేయకూడదు, అక్కడ వాళ్ళు ఇక్కడ పని చేయకూడదు అని జరగడం జరిగింది. అప్పుడు దాసనారాయణ గారు కలగ చేసుకొని మన ముఖ్యమంత్రి గారు అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయినప్పుడు రామారావు గారు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినాక చిన్న సినిమాలకి సబ్సిడీ ఇస్తానని చెప్పడం జరిగింది. ఇంకా అంతా పరిష్కారం చేసేసారండి పెద్దలు. అలాగా దాసనారాయణ గారు ఉంటే ఇన్ని రోజులు ఉండేది కాదు నాకు తెలుసు. అంటే నేను అనుభవంతో చెబుతున్నాను, మ్యాక్సిమం 5 రోజులు అయిపోయేది దాసనారాయణ గారు అంటే.
ఓకే, ఎస్, ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడ అంటే బెంగళూరు నుంచి కావచ్చు, సో అక్కడ నుంచి కూడా ఇక్కడ వర్క్ రావటం వల్ల ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువ వర్క్ తగ్గుతుంది అని కూడా చెప్తున్నారు. సో మామూలుగా ఎలా ఉండేది మీకు మామూలుగా అక్కడ నుంచి ఇక్కడ రావటం వల్ల?
ఇప్పుడు ఏంటంటే సినిమా కార్మికులు ఎక్కువ ఉండారండి. సినిమాలు మాత్రం తగ్గినాయి, సినిమాలు తగ్గినాయి, సినీ కార్మికులు పెంచుండారు. ఒకప్పుడు మేము పనిచేసినప్పుడు అంటే కార్మికులు ఎక్కువ ఉండేవాళ్ళు, తక్కువ ఉండేవాళ్ళు, కార్మికులు ఎక్కువ షూటింగ్లు ఉండేవి. అందుకని మాకు నెలకి 30 రోజులు కాదు, 31 రోజు కూడా పనిచేసిన దినాలు ఉన్నాయి మేము. ఇప్పుడు ఏంటంటే 10 రోజులు చేస్తారండి. ఒక 10 రోజులు మేము యూనిట్ ఉన్నాం, 10 రోజులు చేసామంటే ఇంకో 10 రోజులు ఇంకో స్టాఫ్ వెళ్తారు, మళ్ళీ ఇంకో 10 రోజులు స్టాఫ్ వెళ్తారు. 10 రోజులు అని నేను చెప్పలా, 92లో 60 కాల్షీలకి నేను పనిచేశాను. ఎవరైనా 60 కాల్షీలకి ఇప్పుడు పనిచేస్తారా?
ఎవరు చేయలేరు, 100 సంవత్సరాలే చేయలేరు. ఎందుకంటే ఇప్పుడు 60 సంవత్సరాలు 60 కాల్ షీట్లు పనిచేయడం కుదరదు. ఎందుకంటే 15 రోజులు షెడ్యూల్ అంటే 15-30 కాల్ షీట్లు. మళ్ళీ నేను పనిచేసాను అనుకోండి, నా వెనక పని ఉండదు, మళ్ళీ వాడికి పని ఇవ్వాలి. నేను 10 రోజులు చేస్తే మళ్ళీ అతనికి పనికి ఇస్తాను. అందుకనే సరే మ్యాక్సిమం 10-20 కాల్ షీట్ల కన్నా ఎక్కువ పని చేయలేం. మాకు ఎంతైనా నెలకి 20,000 కన్నా ఎక్కువ రాదండి. ఇళ్ళ రేట్లు పెరిగినాయి, ఆరోగ్యరీత్యా పెరిగినాయి. నేనంటే నేను ఒక్కనే కాదండి, నా వెనక ఒక కుటుంబం ఉంటుంది, నలుగురు ఉంటారు, మా అమ్మగారు మా నాన్నగారు ఉంటారు, మా పిల్లలు ఉంటారు, పెద్దోళ్ళు అయితే తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళందరినీ పోషించుకోవాలి. కాబట్టి నేను అడిగేది గంటకు 100 రూపాయలు మిమ్మల్ని. మీకు 16 గంటలు పని చేస్తున్నాము, గంటకు 100 120 పడిద్ది మాకు 40-30% పెంచితే. ఈ సమస్యలన్నీ పరిష్కరించాల్సిందిగా మీరే మాకు దేవుళ్ళు కాబట్టి సినీ నిర్మాతలు కోరుకుంటున్నాను. సినీ కార్మికుల ఐక్యత, సినీ కార్మికుల ఐక్యత, జై హింద్.
ఓకే అండి, thank you.